నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా పిఠాపురం రైతుల పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని రైతుల సంక్షేమానికి అనేక పథకాలు అమలు పరుస్తున్నారని కాకినాడ ఎంపీ గల్లా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు DCCB bank chairman Tummala Ramaswamy తెలిపారు. పిఠాపురం పట్టణం అంబేద్కర్ భవనంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ MLA Varma, DCC bank chairman Kakinada జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు ఓదూరి కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాసు, భారతీయ జనతా పార్టీ నాయకుడు ఓలేటి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశాన్ని దృశ్య రూపంలో వినిపించారు. అనంతరం ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే వర్మ, తుమ్మల బాబు రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం పిఠాపురం నియోజకవర్గం సంబంధించి సుమారు 23,000 రైతులకు సంబంధించి సుమారు 15 కోట్ల రూపాయలు చెక్కులను రైతులకు అందజేశారు. అనంతరం రైతుల వాహనాలను కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు.
మరి ఈ రాష్ట్ర
ఇది వాళ్ళకి ఈ అమౌంట్ ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కలిపి.
అన్నదాత సుఖీభవకి వచ్చేసిన పిఠాపురం రైతులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన టీసీబీ
కార్యక్రమం
ఇంత అన్నదాతల ప్రయోజనం కోసం ఈ సభను ఇంత విజయవంతం చేసినందుకు ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి కూడా నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మన పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 23,00,105 మంది రైతులకి ఈ రోజు ఈ ప్రయోజనం చేకూరుతా ఉంది. ఎవరైతే భూమి ఉందో ఆ భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు పథకం ఈ రోజు పడతా ఉంది. ఆ పథకంలో భాగంగా మరి విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి కొంతమంది వైసీపీ నాయకులు అనొచ్చు ఇచ్చిన రైతులకి మోసం చేస్తా ఉన్నారు. కాకపోతే మరి విజనరీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, రైతుల పక్షపాతి పవన్ కళ్యాణ్ గారు ఏ సమయంలో డబ్బు అవసరమో ఆ సమయానికి ఈ రోజు డబ్బు ఇవ్వడం జరుగుతూ ఉంది. మొదలు పెడతగా మరి 7,000 రూపాయలు ఇవ్వటం, మళ్ళీ అది పంట సమయం, ఇది రెండవ పంట సమయం, నూర్పుల సమయం. ఈ సమయంలో మరొక 7,000, తర్వాత 6,000, మొత్తం 20,000 రూపాయలకి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చేటువంటి మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
జనసేనలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, తెలుగుదేశం పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ఇక్కడ ఇచ్చేసిన కార్యకర్తలకి, రైతులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ముఖ్యమంత్రి, కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, అందులో సూపర్ 6 లో ఒక భాగమైన అన్నదాత సుఖీభవ ఈరోజు మన నియోజకవర్గంలో 15 కోట్ల 2 లక్షల రూపాయలు 23,000 మంది రైతులు మరి ఇవ్వడం కూడా గర్వకారణం. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 46,65,000 సుమారు రైతులకి 3,174 కోట్ల రూపాయలు ఈరోజు కూటమి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ప్రభుత్వం మరి ఇవ్వడం జరిగింది. ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో భాగంగా మరి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినప్పుడు 13,500లో అప్పటి ప్రభుత్వం ఇచ్చింది 7,500 మాత్రమే, మిగిలింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కనీసం బయట కూడా చెప్పకుండా మనమైతే పారదర్శకతగా చూపిస్తున్నాం. ఇటు మోడీ గారు చేసింది కానీ కూటమిలో చేసింది కానీ అని కూడా ప్రజలకు పారదర్శకంగా తెలుస్తాం. 13,000 మేమే ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ముఖ్యమంత్రుల రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 14,000 రూపాయలు అంటే ఇంకొక 7,000 అదనంగా గత ప్రభుత్వం మీద మనం ఇవ్వడం జరిగింది. 6,000 నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని రైతే వెన్నెముక, రైతుకి అందరూ కూడా మరి కలిసికట్టుగా అన్ని పార్టీలు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టామో సూపర్ 6 లో, మరి ఆ కార్యక్రమం పూర్తి చేసినందుకు పిఠాపురం నియోజకవర్గం నుంచి అటు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఇది వాళ్ళకి ఈ అమౌంట్ ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కలిపి 7,000 రూపాయలు వేసినటువంటి రోజు ఇది. వాళ్ళకి చాలా మంచి రోజు అని నేను అనుకుంటున్నాను. ఇది ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా పిలిచినందుకు, ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో ఆల్రెడీ బాబు గారు చెప్పేశారు, మేడం చెప్పేశారు, మొత్తం నెంబర్స్ అన్ని జిల్లాకి, కాకినాడ జిల్లాకి 1,50,475 మంది రైతులకి కాకినాడ జిల్లా మొత్తం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో 99 కోట్ల 88 లక్షల రూపాయలు రైతులకి ఇవ్వడం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో ఇందాక బాబు గారు చెప్పినట్టు 23 లక్షలు కాదు, 23,000 మర్చిపోయాను పాపం, మిస్టేక్ అయింది. 23,105 అండ్ సుమారు 12 కోట్ల 2 లక్షలు, 15 కోట్ల 2 లక్షల రూపాయలు పిఠాపురం రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఒకటి గమనించవలసింది అంటే ఎలక్షన్ లో ఇచ్చిన హామీ ప్రకారం 20,000 ఇస్తాం, 20,000ని 20,000 అలాగే ఇస్తాం. కానీ గత ప్రభుత్వంలో 13,500 ఇచ్చారు. 13,500 ఇచ్చింది అంటే ఇది రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇచ్చిన హామీలో రాష్ట్రం మీద భారం వేసుకుని మిగతా 6,500 కూడా రాష్ట్రం అంటే కేంద్రం నుంచి వచ్చేది కాకుండా మొత్తం భారం అంతా కూడా రాష్ట్రం మీద వేసుకుని రాష్ట్రం ఇన్ని అప్పుల పరిస్థితుల్లో ఉన్నా సరే అభివృద్ధి చేసుకుంటూ ఆ భారాన్ని మొత్తం కేంద్ర సహకారం లేకుండా, కేంద్రం గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చిందో ఈ ప్రభుత్వంలో కూడా అంతే ఇచ్చింది. నరేంద్ర మోడీ గారు కూటమి ప్రభుత్వంలో కూడా అంతే ఇచ్చారు. కానీ పెంచింది ప్రతిదీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఇచ్చిన హామీ మేరకు రైతులకి ఎప్పుడూ ఉండాలి అనే ఒక భావన పవన్ కళ్యాణ్ గారిలో ఎప్పటి నుంచో ఉంది. చనిపోయిన ప్రతి కౌలు రైతుకి కూడా ఇంటింటికి వెళ్ళి సొంత డబ్బులు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు. సో ఇందులో కౌలు రైతులు అంటే నిజంగా భూమి ఉన్న రైతులు మొత్తం అందరికీ కూడా ఇందులో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా ఇందాక బాబు గారు అన్నట్టు కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తూ భారం మొత్తం రైతులు ఎక్కడా ఇబ్బంది పడకుండా మొత్తం భారాన్ని రాష్ట్రం మీద వేసుకుంటూ రైతులకి.